రెండు వేల పద్దెనిమిది MODEL ASHOK LELAND DOST LS బండి. ఫోటోలు కావాలంటే తీసుకురన్నా ప్లీజ్. ముందర గ్లాస్ ఒరిజినల్, కాకపోతే కొత్తది గ్లాస్ చేంజ్ అయింది, డబల్ గ్లాస్, ఒరిజినల్ పెయింట్. క్యాబిన్కి ఎక్కడ కూడా ఒక చుక్క కలర్ కూడా లేము దీనికి. సీల్ టైర్లు ఉన్నాయి, బిఐ ఒరిజినల్ గ్లాస్, డోర్ కూడా ఒరిజినల్, ఒరిజినల్ పిల్లలు, కొత్త సీట్లు. ఆరన్ వస్తలేదు నవీన్, ఆరన్ వస్తలేదు. వాషింగ్ చేయించి నేను ఇప్పుడు చిన్నగా వస్తుంది, నేను చేపించేస్తా అది కూడా. రీడింగ్ వచ్చేసి రెండు లక్షల ఒక వంద డెబ్బై ఆరు, రెండు లక్షల రీడింగ్. అంటే ఇది ఒరిజినల్ అనుకుంటే ఇక బండి బండే ఉంది చూసుకోరి. ఒక చుక్క డ్రాఫ్ కూడా లేదు, మేము పెయింట్ వేయలేదు. బాడీకి మాత్రం పెయింట్ చేయించినాం. స్టెప్ని ఇలా డెక్స్ లేదు, ఓన్లీ టీపు టైర్ మాత్రమే ఉంది. కమన్ పట్టీలు, పవర్ స్టీరింగ్ చూసుకోరు. వెనకాల కూడా సిల్ టైరు, బాడీ జస్ బాడీ చూసుకోరు. హైటెక్ బాడీ, జస్ బాడీ ఇది. మీ కిందకే కూడా ఏర్పడుతుంది గొడ్డ ఛానల్ వేసి కట్టించిన బాడీ ఇది చూసుకోరు. బాడీ బాడీ ఉంది. ఇది ఒకటే టైరు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. చెస్ట్ నెంబర్ ఇక ఛానల్ వేసి కట్టింది, కంప్లీట్ ఛానల్లే ఉన్నాయి.
చాలా హెవీ ఉంది బాడీ. మూడు సిల్ టైర్లు, ఒకటి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది టైరు. ఏ టైర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఇలా డెక్స్ మాత్రమే వేసుకోవాలి. బిఐ ఒరిజినల్ గ్లాస్, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ ఏం లేదన్న, ఒరిజినల్ పీస్. ఇగో జాకీ జాకి రాడు విల్పాన నేను రేపు వస్తే ఆర్డర్ పెట్టిన విల్పానలు కూడా రాలేవు. రేపు వస్తే అవి ఇంట్లో పెట్టేస్తాను నేను. ఇంజన్ పోర్షన్ ఎక్కడ రస్టింగ్ కానీ డెంటింగ్ కానీ పెయింటింగ్ కానీ ఏం లేదు, చూసుకోరు. ఇప్పటి వరకు ఇంజన్ ఓపెన్ కాలేదు ఇంకా. ఎంత అడుగున్నట్టు. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఇప్పుడు చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి, నాలుగు బోలట్ల బండి, బిఎస్ ఫోర్ బండి. రెండు వేల పద్దెనిమిది నాలుగో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే దీని ఫిట్నెస్ వచ్చేసి తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఆరు దాకా దీని ఫిట్నెస్ ఉంది. ట్యాక్స్ వచ్చేసి మూడో నెల ఇరవై ఐదు దాకా దీని ట్యాక్స్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి ఆ సంవత్సరం ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. ఈ ఇంటైర్ బండిలా ఒక ఇన్సూరెన్స్ ఒకటి, టీపు టైర్ ఉంది, డెక్స్ మాత్రం లేదల్లా. ఇక బాడీ పరంగా చూస్తే జెస్ బాడీ, కింద ఛానల్ వేసి కట్టించిన బాడీ, బాడీ కూడా ఎక్సలెంట్ బాడీ. మూడింటికి మూడు సిల్ టైర్లు ఉన్నాయి. ఒక టైర్ మాత్రమే fifty sixty percent fifty percent అయితే పక్కా ఉన్నది. కొత్త బంపరు, క్యాబిన్ వచ్చేసి ఒరిజినల్ క్యాబిన్, ఎక్కడ ఒక డ్రాప్ కూడా పెయింట్ వల్లేదు. ఎక్సలెంట్ బండి. ఈ బండి ధర వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు, నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు కొంచెం బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళు కాల్ చేయరు. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి అరవై ఒకటి, రెండింటి మధ్యలో కామారెడ్డి.
రెండు వేల పద్దెనిమిది మోడల్, నాలుగో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది, తొమ్మిదో నెల ఇరవై ఆరు దాకా దీని ఫిట్నెస్ ఉంది. ట్యాక్సీ మూడో నెల ఇరవై ఐదు దాకా ఉంది. దీని పొల్యూషన్ సంవత్సరం ఉంది. ఇన్సూరెన్స్ ఒక్కటే మైనస్ ఉంది బండికి. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఒకవేళ నేను లాటకున్నా
Seven eight nine three five seven two five double one.
ఈ వీడియో మొత్తం చూడన్నా. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మాకు కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టండి. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది, రెండింటి మధ్యలో కామారెడ్డి. ఒకవేళ మా బండి కానీ మా వీడియో కానీ నచ్చితే like and share and subscribe చేసుకోరి. మా ఛానల్ పేరు వచ్చేసి Vigneshwara Goods bazar. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల, మాకు కొంచెం బలం ఎక్కువ ఉంటుంది. చాలా మంది ఏమనుకుంటారంటే ఏ ఈ బండి ఏమున్నాయి అనుకుంటారు, కానీ ఈ బండి వీడికి వచ్చి చూస్తే తెలుస్తుంది భయ్యా మేము ఎట్లా ఆ బండికి వర్క్ చేస్తామన్నది. ఆడుండి చూస్తే మాత్రం అంత ఈజీగా ఏర్పడది. ఇప్పుడు ఈ పద్దెనిమిది మోడల్ బండి ఇంత వర్క్ తోటి రాలే, సిల్టైల్ వేసి, ముందర బంపర్ వేసి, దీనికి సంబంధించిన దీనికి డిజైన్ వేసి, ఆ బాడీకి కలర్ వేసి, సీట్ లైనింగు ఇవన్నీ చేస్తే మాకు కూడా చాలా రిస్కే ఉంటుంది. కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, దాని తగ్గట్టు బండి కూడా ఉంటుంది. అట్లానే రేట్ ఎక్కువ ఉంది కానీ బండి కూడా ఖరాబ్ ఏమి ఉండదు, ఒరిజినల్ పీస్ ఉండదు. ఇప్పుడు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు మార్కెట్ రేటు. ఈ బండి నాలుగు లక్షల యాభై నుంచి నాలుగు లక్షల అరవై వేలకు బండి అమ్ముతుంది. కానీ ఇంత నీటి బండి ఉండదు. ఈ డోర్ వైజరు, వీల్ క్యాప్లు, ఈ కొత్త బంపర్ వేసి ఇట్లా ఎవ్వరు ఇయ్యరు. ఒకవేళ చేసినా అంటే అంత పూర్తి ఆ పదివేలు ఎక్స్ట్రా చూసుకొని ఇస్తారు తప్ప పుణ్యానికి ఇవన్నీ ఓలేసి ఇయ్యరన్న. అందు గురించి ఓ పదివేలు రేట్ ఎక్క ఇప్పుడు మనం చేపించుకోవాలంటే దీనికి కంటిన్యూగా ఒక వారం పది రోజులు అయితేనే ఇది వర్క్ అవుతుంది. అట్టిగా మనం అనుకున్నంత ఈజీగా కూడా కాదు. చాలా మంది కస్టమర్లు ఇంకో చాలా కొనుక్కొచ్చుకొని కూడా అన్న నీలాగా చేసి అని చాలా మంది అడుగుతారు. కానీ మాది మాకే టైం ఉండదు. అందు గురించి మాకు ఫోన్లు చేస్తే అన్న మీరు మీరు వేసుకోరే, మాది మాకే టైం ఉండదని మేము డైరెక్ట్ వాళ్ళకి చెప్పేస్తున్నాం. కాబట్టి ఈ బండి ధర అయితే నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు. బండి ధర ఎక్కువ చూసుకోకురి, కానీ బండి బండి ఉంటుంది అన్న. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. మీకు నచ్చితే మాకు కాల్ చేయరు, లేకపోతే వదిలిపెట్టండి. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.